హైదరాబాద్ మెట్రో ప్రయాణంలో మహిళల భద్రతకై ఈథేమ్స్ బిజినెస్ స్కూల్స్ వారు స్టూడెంట్స్ ఒక సర్వే నిర్వహించారు. అయితే ఆ సర్వే గురించి ప్రొఫెసర్ సహీరా బేగం గారు మనతో ఉన్నారు, వారిని తెలుసుకుందాము. చెప్పండి మేడం, ఈ సర్వేలో ఎలాంటి ప్రాబ్లమ్స్ మీరు కనుగొన్నారు?
హలో అండి. ఇది నా పేరు డాక్టర్ సాహెరా ఫాతిమా. ఓకే. ఇక్కడ ఈ స్టూడెంట్స్, ఇది యాక్చువల్‌గా ఒక స్టూడెంట్స్ లెడ్ రీసెర్చ్ ఇది. స్టూడెంట్స్ విమెన్ సేఫ్టీ మీద, మహిళల సేఫ్టీ, వాళ్ళ సురక్షణ, వాళ్ళు ఎంత సేఫ్‌గా ఫీల్ అవుతారు అన్న దాని మీద ఒక రీసెర్చ్ కండక్ట్ చేశారు. మెట్రోలో ట్రావెల్ చేసేటప్పుడు. అది ఈ రీసెర్చ్ ఒకటి. యాజ్ గైడ్స్ మేము యాజ్ ప్రొఫెసర్స్ వాళ్ళని గైడ్ చేశాము. సో, అయితే స్టూడెంట్స్ చేసింది ఏంటంటే, మా ఈథేమ్స్ బిజినెస్ స్కూల్ స్టూడెంట్స్ చేసింది ఏంటంటే, వాళ్ళు ఒక 410 మంది రెస్పాండెంట్స్ మహిళలు, మెట్రోలో ట్రావెల్ చేసే మహిళల మీద ఒక సర్వే కండక్ట్ చేశారు. అంతేకాకుండా వాళ్ళు ఒక 20 మంది మహిళలని డీప్‌గా ఇంటర్వ్యూ చేశారు. మీరు ఏంటంటే దీని అంశాలు ఏంటంటే, మీరు ఎంత డీప్‌గా, మీరు ఎంత సేఫ్‌గా ఫీల్ అవుతారు? మీరు సేఫ్‌గా ఫీల్ అవుతున్నారా? సేఫ్‌గా ఫీల్ అవ్వట్లేదా? మీకు ఏమన్నా ప్రాబ్లమ్స్, ఇబ్బందులు ఉంటున్నాయా సేఫ్టీ పరంగా అన్న దాని మీద ఒక సర్వే కండక్ట్ చేశారు. అయితే దాంట్లో సర్వేలో తేలింది ఏంటంటే, 11% మహిళలు, సర్వే చేసిన వాళ్ళలో 11% మహిళలు అన్నారు, మాకు చిన్నది కానీ పెద్దది కానీ మేము ఇబ్బంది అయితే ఫేస్ చేస్తున్నాము. ఎలాంటి ఇబ్బందులు ఫేస్ చేస్తున్నామంటే, మాకు మెట్రోలో ఒక విమెన్స్ కోచ్ ఉంది. దాంట్లో జెంట్స్ వచ్చి ఎక్కేస్తూ ఉంటారు. వాళ్ళని మళ్ళీ కిందకి దించుతారు కూడా వాళ్ళు. కానీ మాకు అదొక ఇబ్బంది. కొంతమంది ఫాలో అవుతారు. స్పెషల్లీ స్ట్రీట్ లెవెల్‌లో మాకు కొన్ని ప్రాబ్లమ్స్ అవుతున్నాయి. స్ట్రీట్ లెవెల్‌లో మాకు ఇనఫ్ సీసీటీవీ కెమెరాస్ అవి మాకు ఉన్నట్లు అనిపించట్లేదు. ఎందుకంటే ఫాలో అవ్వటం కానీ రాత్రిపూట ముఖ్యంగా, డే టైమ్‌లో కాకుండా రాత్రిపూట మాకు అంత సేఫ్టీగా అయితే మేము ఫీల్ అవ్వట్లేదు. డే టైమ్‌లో చాలా బాగా ఉంటుందనే చెప్పారు అందరూ కూడాను. అదొకటి. ఇంకొకటి ఏంటంటే, మరి మీకు ఏదన్నా చిన్న పెద్ద ఏదన్నా చిన్న ప్రాబ్లం వచ్చినా కూడా, ఎందుకంటే మెట్రో చాలా చేసింది మహిళల కోసము, మరి మీరు అది ఏదన్నా రిపోర్ట్ చేశారా అంటే 50% మంది వరకు చెప్పారు, లేదు మేము ఎప్పుడూ రిపోర్ట్ చేయలేదు. ఎందుకు చేయలేదు అంటే మరి యాక్షన్ తీసుకుంటారో తీసుకోరో ఒకటి. ఆ తర్వాత మా పేరు ఎక్కడ బయటకు వస్తుందో, అదొక సోషల్ స్టిగ్మా అయిపోతుందని. అయితే వాళ్ళకి ఒక ఎనానిమస్ రిపోర్టింగ్ సిస్టమ్ అన్నది ఉన్నదన్నది తెలియదు వీళ్ళకి. తర్వాత ఇంకొకటి ఏంటంటే, వీళ్ళకి టీ సేఫ్ యాప్ గురించి కూడా చాలా మందికి తెలీదు. ఇందులో ఏమైపోతుందంటే, చాలా మెట్రో పరంగా మెట్రో అయితే చాలా మంది వరల్డ్ బెస్ట్ మెట్రోస్‌తో కంపేర్ చేయొచ్చు మనము. కాకపోతే ఏంటంటే, ఆ చేసిన సేఫ్టీ మెకానిజమ్స్ అవి ఏమేమి ఉన్నాయి మహిళల సేఫ్టీకి అన్నది ఒకటి మాత్రం క్యాంపెయిన్ చేసి ప్రమోట్ చేసి వీళ్ళకి అవేర్నెస్ క్రియేట్ చేస్తే బాగుంటుంది అన్న ఒక సజెషన్కి వచ్చారు మెట్రో దీని వలన. ఓకే.
ఫైనల్గా మెట్రో వారికి ప్రధానంగా ఇప్పుడు ఇప్పట్లో ఏం చేయాలి అని వాళ్ళ సజెషన్?
ఓకే. ప్రధానంగా వారు చేయవలసింది ఏంటంటే సార్, వాళ్ళు ఇది సేఫ్టీ మెకానిజం ఏముంది, ఏమేం చెయ్యొచ్చు, వాళ్ళకి ఏదైనా ప్రాబ్లం వస్తే మహిళలకి ఎవరికి ఎలా రిపోర్ట్ చెయ్యాలి అన్నది మాత్రం వాళ్ళ ఆ అవేర్నెస్ క్యాంపెయిన్స్ చాలా ఎక్కువగా చెయ్యాలి.
మహిళలకు ఏం సజెషన్ ఇస్తారు మేడం మెట్రోలో ప్రయాణిస్తున్న మహిళలు?
మెట్రోలో పనిచేసే మహిళలకా?
మెట్రోలో ప్రయాణం చేసే మహిళలకి వాళ్ళకేంటంటే ఈ మెట్రో మీ హక్కు, యూటిలైజ్ చేసుకోండి అది.
మెట్రోలో ప్రయాణం చేసే మహిళలకు ఎలా?
భయపడి మీరు మెట్రో తక్కువగా యూజ్ చేయవలసిన డే టైమ్ అయినా, నైట్ టైమ్ అయినా అవసరం లేదు. మీకేదన్నా ఇబ్బంది కలిగితే మీరు అది ప్లీజ్ రిపోర్ట్ చెయ్యండి. రిపోర్ట్ చేస్తే మెట్రో వాళ్ళు అది తీసుకుని దాని మీద వాళ్ళు ఏదైనా ఒక యాక్షన్ తీసుకుంటారు. ఓకే. Thank you.
ఓవరాల్గా మెట్రోలో ప్రయాణం చేస్తున్న 411 మందిని సర్వే చేసి ఓ 20 మంది మహిళలను మాత్రం డీప్గా సర్వే చేశారని చెప్పారు. అయితే 11% మహిళలు ఈ అవేర్నెస్ చాలా తక్కువయ్యి ఎలా కంప్లైంట్ చేయాలి అన్నది అవగాహన లోపం ఉండడం వల్ల ఇలాంటి జరుగుతున్నాయని చెప్పారు. వీడియో జర్నలిస్ట్ కిషోర్తో శ్రీకాంత్, 9TV Hyderabad.